అఖిల భారత బ్రాహ్మణ కళ్యాణోపాధ్యాయ వివాహ సమాచార కేంద్రాల ఆధ్వర్యంలో 2/2/2025 ఫిబ్రవరి 2వ తారీఖు తిరుపతి పాదుకా మండపం అంటే కంచి మఠం ఇస్కాన్ టెంపుల్ ఎదురుకుండా బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తూ ఉన్నాం. 24 సంవత్సరాలు గడిచి 25వ సంవత్సరంలో అడుగు పెడుతూ ఉన్నాం. దీనికి ఆ మూడు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళ రాష్ట్రాల నుంచి కూడా బ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణ కుటుంబాలని ఆహ్వానించడం జరిగింది. అలాగే కంచి స్వామి వారి ఆదేశానుసారము గత 14 సంవత్సరాల నుంచి కూడా 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి షష్ఠి పూర్తి, 70 సంవత్సరాలు నిండిన వాళ్ళకి భీమరథ శాంతి, 80 సంవత్సరాలు నిండిన వాళ్ళకి సహస్ర చంద్రదర్శన కార్యక్రమాన్ని కూడా గత 14 సంవత్సరాల నుంచి నిర్వహించి 15వ సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఉన్నాం. కాబట్టి దీనిలో భాగంగా ఈరోజు గూడూరు, నెల్లూరు జిల్లాల్లో కూడా పర్యటించి బ్రాహ్మణ కుటుంబాలని ఈ వివాహ పరిచయానికి ఆహ్వానించేందుకు భాగంగా ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. మరి దీనిలో ఈరోజు మరి ఈ స్థానికులైనటువంటి సూరి గారు, అలాగే మరి మా కార్యవర్గ సభ్యులైనటువంటి కార్యక్రమంలో మరి అందరూ కూడా పాల్గొనడం జరుగుతోంది. ముఖ్యంగా బ్రాహ్మణ కుటుంబాలకు అన్నిటిగా ఇన్వైట్ చేసేది ఒకటే, పురోహితులకి అందరికి కూడా మేము ఉచితంగానే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాము. అలాగే మరి షష్ఠి పూర్తి, భీమరథ శాంతి, సహచంద్ర దశ అనేది అన్ని కులాల్లో కూడా చేసుకోవాల్సిన సాంప్రదాయ పద్ధతి ఇది. కాబట్టి ఆ పద్ధతిని మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఉదయం 4 గంటల కాడి నుంచి, అంటే 2వ తారీఖు ఫిబ్రవరి 2వ తారీఖు ఉదయం 4 గంటల కాడి నుంచి 8 గంటల దాకా సామూహిక షష్ఠి పూర్తి, భీమరథ శాంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. 9 గంటల కాడి నుంచి సాయంత్రం 5 గంటల దాకా కూడా ఈ వివాహ పరిచయ తల్లిదండ్రులు, అమ్మాయి అబ్బాయి యొక్క తల్లిదండ్రులు ఇన్వైట్ చేసి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి మరి నెల్లూరు జిల్లాలో ఉన్న బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు నెల్లూరులో మరి బ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణ కుటుంబాలు కూడా ఈ front end media, electric media ద్వారా మీ అందరికీ చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో సూర్యబాబు గారు, ప్రదీప్ కుమార్ గారు మరి పాల్గొన్నాం. కాబట్టి దయచేసి మా నెంబర్ 9440271154 కానీ లేదా crkseshgaru@gmail.com కానీ మీరు సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంది. ఆ రోజు 2వ తారీఖు, ఫిబ్రవరి 2వ తారీఖు తిరుపతిలో స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓం నమో వెంకటేశయ్య. FOBMIS దానికి చైర్మన్గా నిర్వహిస్తూ ఇది 3 రాష్ట్రాల్లో కూడా ఇప్పటికీ సుమారు 172 పరిచయ వేదికలు నిర్వహిస్తాం జరిగిందండి. సరే, తిరుపతిలో వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ ద్వారా 33వ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఓం నమో వెంకటేశ్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.